చాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని తలపముదైపోయెను.
వామ్మో.
ఏమైందండి?
ఏందండి ఏంది అంతలా పట్టు పట్టారండి?
ఏంటది? ఏం పట్టు ఏం పట్టు?
ఊపిరి ఆడకుండా పట్టారిందండి ఎవరు?
కాడబెట్టు. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను వంచి.
ఏమండి
ఏమండి?
ఏమండి లోపలేందన్న సప్పుడు?
ఎక్కడా?
లోపలేందా సప్పుడు?
మా ఇంట్లోనేనా? మీకు వినపడిందా?
అవునండి అవునండి.
నేను వెళ్ళి చూసొస్తాను, ఆగండి.
వామ్మో వామ్మలో లోపల ఎవరైనా ఖాతారు ఉన్నారే వ్యవహారం.
ఏమండి? లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
లోపల దాని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టు అది నా కంప ముంచారు కదా నీ అమ్మ కడుపులు మాడ. ఎడు బావాలంతకీ
ఇటు అటు ఇటు.
అది అది
అబ్బా ఊరుకుందరు, అది మీ రంగనాయకు కాదండి, మా చెల్లెలు చిత్ర, మా చెల్లెలు గీత.
ఎవరు? ఏమండి ఎవరు అమ్మాయా?
అమ్మాయి
ఏదంతలా సౌండ్ వచ్చింది ఏందండి?
మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెబితేను, చిన్న పిల్ల కదండి, ఆ గిన్నె కాస్త కింద పడేసి పగల కొట్టింది.
గిన్నె పగల కొట్టుకుందా? అదే ఆడకుండా కింద పడేసి ఉంటే పగిలిపోయి ఉంటుంది. ఏమండి అమ్మాయిని ఒకసారి వీళ్ళమని చూద్దాం.
యాండి యాండి మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారుగా, మనం కూడా చుట్టాలమయ్యాంగా, ఒకసారి మీరు పిలవండి, మీరు పిలవండి.
అవునండి.
గీత, కమాన్ ప్లీజ్.
వామ్మో,
ఏంది ఏందండి రాదు?
ఏంటొచ్చేది?
అమ్మాయి ఏమన్నా అమ్మాయి ఏమన్నా పనిలో ఉందా?
ఏటి అమ్మాయి పనిలో ఉండేది? ఇక్కడున్న నేనే పారిపోయేదాన్ని, లోపల ఉన్నది ఎలా వస్తుంది?
అది కాదు,
పిలవమంటే ఖర్చారేమిటండి? పిలవమన్నాను కానీ కలవమన్నానా?
నైస్గా పిలవాలా?
నైస్.
ఏమండి, ఎవరు బిజినెస్ వాళ్ళకి అలవాటు, మీరే పిలవండి.
పిలవనా? అవండి, మా గీత సారంగ దరియా, సారంగ దరియా, దరియా.
సారంగ
దాని కుడి భుజం మీద కడవ, దాని గుట్టెపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. దాని ఎడం భుజం మీద కడవ, దాని ఎజంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్ళకు ఎండి గచ్చల్ నీకున్న నడిస్తే గల్గల్, పప్పున మల్లె దండల్ నీకున్న చెక్కిలి గిల్గిల్, దాని నవ్వులు నీవు రగుచ్చాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని ఎజంటు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ. ఏ గీత రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ఉంది. తేలింగే చిలుకయింది, చింగే చిటపట పాటయింది, చిటపట పాటల చింగలా చిలకల
ఇది ఇది మనుషులు బరాయించే వ్యవహారం కాదే.
మరి ఎవరు భరాయించేది?
అందుకేగా మీరు భరిస్తున్నారు.
అది కాదండి, అది అదే అది కాదండి.
ఏది కాదు,
అయినా ఇంతలా తోపు చేసింది వ్యవహారం.
మీరు అక్కడికి వెళ్తే చెప్తా.
ఉండండి.
అన్నగారు పుల్లారెడ్డి అన్నగారు వ్యాపారస్తులు, కళాహృదయులు, కళాకారులంటే మంచి ప్రేమగా.
అది కాదండి.
అది కాదే, ఇంత.
చేయండి అయినా.
అది కాదండి, అమ్మ లోపలి నుంచి తోసిందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను నేను దోస్తే అటు నుంచి అమ్మ దోస్తే ఏమండి దీనికి తోపుడు అలవాటు ఏంటండి?
అమ్మ మీద పడతా, మళ్ళీ వెళ్ళి అక్క మీద పడతా.
అయ్యో, అది మా అమ్మ నేర్పించిన తోపులాటండి. పదండి తో.
అదే
రూపాయి ఎవరా?
ఏం జరిగిందని ఏం లాభం వచ్చిందంటే అమ్మకి ఎంట్రన్స్ లో టెన్ రూపీస్ ఇచ్చా,
ఏం జరగాలి? అవునా? అయితే నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి.
అమ్మకి టెన్, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతా అండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా చూసుకొని ఖాతా పెట్టుకోకండి.
ఏమండి, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని, నాకు ఎవరిస్తారు అప్పు?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే పట్టు.
ఏది?
అది ఏ జేబులో ఏ జేబులో పెట్టామబ్బా.
ఏమండి అంత వెతుకుతున్నారు?
ఉండండి ఉండండి, ఇదిగో ఇదిగో తిను,
ఏమండి
ఇదిగో తిను తిను బాబు.
అక్క, నిజంగానే డబ్బులు ఇచ్చారక్క?
ఆ ఇచ్చారా?
జంపు చేసి మూటలు మూటలు కట్టలు కట్టలు సొమ్మండి.
ఏంటి? మూటలు మూటలు కట్టలు కట్టలు.
మరేమనుకున్నారు? కోస్తా వ్యాపారం.
ఆహా,
ఒకసారి అక్క పక్కన నిలబడరా, నిలబడండి.
అక్క పక్కన
మా అక్క,
వాళ్ళు ఎవరు లేరు.
మీ ఇద్దరు అందం ఎలా ఉందో.
ఉండరా కెమెరా వాళ్ళు ఎవరు ఉన్నారు చూడండి.
ఏ మూడు వీడియోలు చూడు, మూడు.
ఈ వీడియోలా
ఆ పెద్ద పెద్ద ఫోటోలు కూడా తీస్తారు వాళ్ళు.
అది ఇబ్బంది లేదు.
బావగారండి, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో నాకు కూడా తెలియట్లే, అంత బాగుంది. ఎందుకంటే బ్లూ బ్లూ స్టూడెంట్ పిల్లలాగా ఉన్నారు.
మయ్యన్నాడు నువ్వెప్పుడు ఏమండి మయ్యన్నాడు ఇదే మాట మయ్యన్నాడు, అబ్బాయి నువ్వెప్పుడు పిల్లోడు వేరా అన్నాడండి మయ్య.
ఆ పుట్టుకటువంటిది నవమన్మధాకారుడు. ఏమే బావగారి అందం నీకే తెలుసు, నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది. నేను చెప్తాను విను. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరి వాడు నా మనసును దోచాడు. శ్రీ మాధవుడా ప్రియ మాధవుడా నీ పలకిన ఈ ఘనుడు చెల్లి ఎవరి వాడు నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేణువులూగగా చాటు మాటు సైగలతో వీణ మీటిన తీరుగా జడలాగాలే రతి రాగాలే
శృతి చేశాడే అపరాల శుభలేఖ రాసి వరుడే. అక్క ఎవరే ఇతగాడు ఇట్లే నీ మనసును దోచాడు, నవ మన్మధుడా అతి సుందరుడా నీ చూసే నీ అక్క ఎవరే ఈ కర్మవాడు?
ఏమండి అమ్మాయికి తెలియలే, నేను ఎవరైనా అమ్మాయికి ఇప్పుడు తెలియలే. పెద్ద సుబ్బారావు సన్ను చిన్న సుబ్బారావు కొండేశ్వరం భక్తుడు.
సన్ను. ఆహా, అవును అవునవును.
కొండస్వామి గారు కూడా అప్పుడప్పుడు చెబుతుండేవాడు, నువ్వే కలుస్తుండేవాడిని.
ఆ.
బాగా చెప్పాలా, నువ్వు మంచి పేరు ఉంది, అడ్డగోలు పేరు వచ్చింది నీకు.